మర్నాడు ఆఫీసులో సమయం ఎలా గడిచిందో తనకే తెలీదు. ఏవేవో మధురమైన ఊహలు. ఉండుండి గడియారం వంక చూస్తూనే ఉంది. ఎప్పుడూ లేంది ఆ రోజు టైపు చేయాల్సిన కాగితాలు చూస్తుంటే ఎక్కడలేని చిరాకు పుట్టుకొచ్చింది. ఉదయం ఆఫీసుకు వెళ్ళగానే ఏ పని లేకుండా సాయంత్రం ఒకేసారి ఇంత ఒత్తిడిగా ఉంటే ఎలా? ఇంటికి వెళ్లే ముందు తలెత్తకుండా పని చేయాలంటే ఎంత కష్టం. ఎంత త్వనిగా పూర్తి చేద్దామన్నా బాగా ఆలస్యమైపోయింది. బస్సు వెళ్ళిపోతుందేమో అన్న భయంతోనే బయటకొచ్చిందామె. అనుకున్నంత అయింది. బస్ స్టాప్ ఖాళీ. తమ ఆఫీస్ వాళ్ళెవరూ కనిపించలేదక్కడ. అబిడ్స్లో అతను తన కోసం ఎదురు చూస్తుంటాడు ఈ పాటికి. ఇంకాసేపు చూసి రాలేదని నిర్ణయించుకుని వెళ్ళిపోతాడేమో. మనసు విలవిల్లాడిందామెకి. ఈ సాయంత్రాన్ని అతనితో గడపాలి. మొదటిసారి ప్రేయసీ ప్రియులుగా కలుసుకుంటున్నారు ఇవాళ. ఈ రోజు ఎంత పవిత్రమైంది, విలువైంది. ఎలాగైనా సరే అతన్ని కలుసుకోవాలి. టైం చూసుకుందామే. ఐదున్నర అయిపోయింది. కనీసం ఖాళీ ఆటోలైనా వస్తే బావుండు. ఆతృతగా ఎదురు చూడసాగిందామె. మరో పావుగంట తర్వాత గాని అక్కడ బస్సు ఆగలేదు. అబిడ్స్ చేరుకునేసరికి ఆరు దాటిపోయింది. అప్పటికే చీకట్లు అలుముకుంటున్నాయి. బస్సు దిగి ఆతృతగా అతని కోసం వెతకసాగింది. అతను అక్కడే ఓ పక్క మోటార్ సైకిల్ మీద కూర్చుని కనిపించాడు. తనను చూడగానే చిరునవ్వు నవ్వాడు. అతని వైపు నడిచింది తను. సారీ, ఆలస్యమైపోయింది అంది నవ్వుతూ. ఇంకాసేపు చూసి మీ ఆఫీస్కే వచ్చేద్దామనుకుంటున్నాను. అమ్మో, ఇంకేమైనా ఉందా? కంగారుగా అంది తను. ఏం, ఎందుకు? ఆఫీసులో ఇక అందరూ నా గురించి చెప్పుకుంటారు. అతను నవ్వేశాడు. భయమెందుకు? ప్రేమించుకోవడం కూడా తప్పేనా ఏంటి? రండి కూర్చోండి అన్నాడతను మోటార్ సైకిల్ స్టార్ట్ చేస్తూ. అతని వెనకే కూర్చుంది తను. అతని నడుం చుట్టూ చేయి వేయడానికి సిగ్గనిపించింది. నన్ను పట్టుకోండి, లేకపోతే మీ భద్రతకు పూచి నాది కాదు నవ్వుతూ అన్నాడతను. అతన్ని ఓ చేత్తో పట్టుకుంది. మోటార్ సైకిల్ అతి వేగంగా నడిపి ఓ హోటల్ ముందు ఆపాడు తను. ఆ వేగానికి భయంతో అతనిని కరుచుకొని కూర్చోవలసి వచ్చింది. ఇంక నేను మీ మోటార్ సైకిల్ ఎక్కను బాబు అంది దిగి నిలబడుతూ. ఎందుకని? లేకపోతే ఆ స్పీడేంటి? ఏమాత్రం అదుపు తప్పినా ఇద్దరం వెళ్ళిపోతాం నవ్వుకుంటూ అంది. ఏం అలా కలిసి వెళ్లడంలో థ్రిల్ లేదంటారా? అడిగాడతను. తను నవ్వేసింది. పదండి, మనం పవిత్రంగా ఉంచుకోవాల్సిన రోజుది. అలాంటి అమంగళాలెందుకు? ఇద్దరూ లోపలకు నడిచారు. ఎయిర్ కండిషన్ హాలది. చీకటిగా ఉన్నట్లుంది లోపల. చక్కని పాశ్చాత్య సంగీతం వినబడి వినబడినట్లు మోగుతోంది. ఖాళీగా ఉన్న ఓ టేబుల్ ముందు కూర్చున్నారు. రెండు రకాల స్వీట్స్ ఆర్డర్ చేశాడతను. అదేంటి అన్నెందుకు అంది. ఇవాళ పవిత్రమైన రోజని మీరే అన్నారు కదూ, మరి ఈరోజు తీయగా ఉండద్దు? చిలిపిగా అన్నాడతను. తను నవ్వేసింది. నాకు మరీ తీపి కూడా ఇష్టం ఉండదు అంది అతని వంకే చూస్తూ. అతనామె చేతిని తన చేతుల్లోకి తీసుకున్నాడు.
ఇక నుంచి నాకు అని మిమ్మల్ని విడదీసుకోకండి. ఏది మాట్లాడినా మనకి అనే అనాలి. తను చలించిపోయింది. సారీ అంది నెమ్మదిగా. మీరలా ప్రతి విషయం సీరియస్గా తీసుకోకండి. నాకు సరదాగా మాట్లాడడం అలవాటు. తన చేతిని పెదాలకు హత్తుకుని అన్నాడతను. వాళ్ల ముందు స్వీట్స్ ఉంచాడు బేరరు. స్పూన్తో అందుకుని నెమ్మదిగా తినడం ప్రారంభించారు. ఇవాళే నేను కొత్త ఉద్యోగంలో చేరాను నవ్వుతూ చెప్పాడతను. నిజంగానా? ఆశ్చర్యంగా అంది తను. అవును, మంచి కంపెనీయేలేండి. కాకపోతే మన రాష్ట్రమంతా టూర్ చేయాలి. అంటే నెలకి ఎన్ని రోజులు తిరగాలి? కుతూహలం అణుచుకోలేకపోయింది. సుమారు ఇరవై రోజులు. అమ్మో! ఏం? అంటే నాకు నెలకు పది రోజులే కనబడతారన్నమాట. నాకు అదే ఇదిగా ఉంది. కానీ ఇప్పుడే ఉద్యోగం చేయడం తప్పనిసరైంది. మా ఇంటి దగ్గర పరిస్థితులన్నీ మీకు చెప్పాను కదా. ఈ నెల నుంచి నాకు డబ్బు ఒక్క రూపాయి కూడా పంపమని మా అన్నయ్యలు ఖండితంగా చెప్పేశారు. అంచేత నేను ఏదో ఒక ఉద్యోగం చెయ్యాల్సిందే. కొద్ది కాలం ఎలాగో గడిపితే ఆ తర్వాత స్టేషనరీగా పనిచేసే అవకాశాల కోసం వెతకొచ్చు. అతని అభిప్రాయంతో ఏకీభవించక తప్పలేదు తనకి. ఇద్దరూ బయటకొచ్చారు. మర్నాడు మధ్యాహ్నం అతను ఆఫీస్కొచ్చేశాడు. తను భయపడిపోయింది. కూర్చోండి అంది కుర్చీ చూపిస్తూ. అతను కుర్చీలో కూర్చున్నాడు. తనకు తెలుసు ఆఫీసంతా తమ వంకే చూస్తుంటారని. సరస్వతి వంక చూసేసరికి ఆ అనుమానం కాస్త నిజమైంది. లలిత, సరస్వతి ఇద్దరూ తన వంకే చూస్తూ నవ్వుతూ మాట్లాడుకుంటున్నారు. తను బాగా సిగ్గుపడిపోయింది. ఆ సాయంత్రం ఎలాగో ఆటలు పట్టించక మానరు. అతను ఎవరు అని అడిగితే ఏం సమాధానం చెప్పాలి తను? మీకో విషయం చెప్పాలని వచ్చేశాను చిరునవ్వుతో అన్నాడతను. ఏంటది? నేను ఈవాళే జాయిన్ అయిపోయాను ఉద్యోగంలో. ఇవాళ రాత్రికి మా బాస్తో పాటు టూర్కి బయలుదేరుతున్నాను. ఎక్కడికి? వైజాగ్. ఎన్ని రోజులుండాలక్కడ? ఆ ఏరియా అంతా కవర్ చేయాలంటే కనీసం వారం రోజులు పడుతుందన్నారు. అమ్మో, అన్ని రోజులే? నాకు ఏమీ తోచడం లేదు. మీ దర్శన భాగ్యం లేకుండా అన్ని రోజులు ఎలా గడపడమా అనేది సమస్య అయిపోయింది. ఈ పాడుద్యోగం ఇప్పుడే దొరకకపోయినా బావుండనిపిస్తోంది. తనకు మనసంతా అదోలా అయిపోయింది. ఈ రెండు రోజుల్లోనే ఎన్నో జన్మల పరిచయం ఉన్నట్లు అనిపిస్తోంది తనకి. ప్రేమలో ఇంత గొప్ప మహత్యముందని అప్పుడే అర్థమైంది. భలే వారే, వెళ్ళిరండి, వారం రోజులు ఎంతలో గడిచిపోతాయి అంది చిరునవ్వు తెచ్చుకుంటూ. అతను మాట్లాడలేదు. కనీసం నాకు మీ ఫోటో అయినా ఇవ్వకూడదు అడిగాడు కొద్ది క్షణాల తర్వాత. తప్పకిస్తాను. మరి మీరు మీ ఫోటో ఇవ్వాలి అంది తను. ఓ, ఇప్పుడు కావాలన్నా రెడీగా ఉంది నా పర్సులో నవ్వుతూ అన్నాడు. మరి సాయంత్రం ఇస్తాను నా ఫోటో అంది తను. Thank you, మీకోసం గదిలోనే వెయిట్ చేస్తుంటాను.
మీరు రాగానే వెళ్ళిపోతాను. అలాగే. వెళ్ళిరానా మరి? ఓకే. అతను వెళ్ళిపోయాడు. అతనటు వెళ్ళగానే లలిత, సరస్వతి తన దగ్గరకు వచ్చేశారు. యక్షప్రశ్నలు వేశారు. తను సమాధానం చెప్పలేకపోయింది. ఇంటికి చేరుకునేసరికి అతను తన కోసమే ఎదురు చూస్తున్నాడు. బ్యాగ్ ఇంట్లో పడేసి అతని గదిలోకి నడిచి తన ఫోటో అతనికిచ్చింది తను. అతను అతని ఫోటో ఇచ్చాడు. ఒక్కసారి ఇలా దగ్గరకు రండి అన్నాడతను. ఎందుకు? సెండాఫ్ ఎవరు? లోపల. అవును అంటూ హఠాత్తుగా తనని చేయి పట్టుకుని మీదకు లాక్కుని పెదాల మీద గాఢంగా చుంబించాడు. తను బలవంతంగా అతని కౌగిలి నుంచి బయటపడింది. ఇది సెండాఫ్ ఇచ్చే పద్ధతి అన్నాడతను నవ్వుతూ. బావుంది, ఎవరైనా చూస్తే మన పనుంటుంది అంది గది బయటకొచ్చి నిలబడుతూ. నేనింక వెళ్ళిరానా మరి? Wish you happy journey. Thank you. తను ఇంట్లోకొచ్చేసింది. అతను గది తాళం వేసి సూట్ కేసు తీసుకుని వెళ్ళిపోయాడు. అతను తిరిగి వచ్చే వరకు రోజూ ఓ యుగంలా గడిచింది తనకు. వచ్చి నాలుగు రోజులుండి మళ్ళీ బయలుదేరాడు. ఇంకా నాలుగు రోజులు గడిస్తేనే కాని మళ్ళీ రాడు. భోజనం వడ్డించేదా? అడిగింది జానకమ్మ. సీత ఆలోచనల నుంచి బయటపడింది. అంది లేచి నిలబడుతూ. ఇద్దరూ భోజనం చేయసాగారు. చెప్పడం మర్చిపోయాను, మీ అత్తయ్య వాళ్ళు ఉత్తరం రాశారు. ఎల్లుండి వస్తున్నారట ఇక్కడికి. ఓ రోజు ఉండి వెళ్ళిపోతారట. ఎందుకు? ఇక్కడ మావయ్య స్నేహితుడు ఎవరింట్లోనో వివాహమట. సీత ఇంకేమీ మాట్లాడలేదు. ఆ వార్త ఆమెకు కొంత అశాంతి కలిగించింది. అత్తయ్యతో పాటు బావ కూడా వస్తాడేమో. ఎందుకో అతనంటే ఓ విధమైన ఎలర్జీ తనకి. అన్నీ కోతలే, ఒక్కటి కూడా నిజం చెప్పడు. అవి కోతలని ఎదుటివారు గ్రహించేస్తారన్న విషయం కూడా ఆలోచించడు. సినిమాల్లో జరిగే సంఘటనలన్నీ తనకు అన్వయించుకుని తనకే అనుభవమైనట్లు చెప్తాడు. ఎప్పుడు తారసపడినా ఏదో కథ. ఓసారి తను సెకండ్ షో నుంచి ఇంటికి వెళుతుంటే దోవలో కొంతమంది ఓ అమ్మాయిని బలవంతం చేస్తూ కనిపించారట. తను వారితో కలబడ్డాడట. ఇద్దరిని కొట్టి కింద పడేసేసరికి మిగతా ఇద్దరూ పారిపోయారట. అయితే తన తలకు గాయమయ్యి రక్తం కారడం మొదలుపెట్టిందట. అప్పుడు ఆ అమ్మాయి తన చీరచెంగు చింపి తలకు కట్టుకట్టిందట. తర్వాత వాళ్ళింటికి తీసుకువెళ్లి సపర్యలు చేసిందట. వాళ్ళ తల్లిదండ్రులు తనకు చేతులెత్తి దండం పెట్టారట. తను నవ్వు ఆపుకోలేక నానా ఇబ్బంది పడింది. అన్నీ అలాంటి అద్భుత కల్పనలే. అత్తయ్యకు తనను కోడలుగా చేసుకోవాలని కోరిక. ఆ మాటకొస్తే రమణ కూడా తనంటే ఇష్టమే. తనను ఆకర్షించుకోవడానికి తనే అలా కథలల్లి చెబుతాడని తన నమ్మకం. కానీ తనకు ఆ కథలు వింటే అతని మీద జాలి కలుగుతుందే తప్ప వేరే భావం లేదు. ఒక రెండుసార్లు అత్తయ్య ఆ ప్రసక్తి తీసుకొచ్చింది గాని తను ఇప్పుడప్పుడే వివాహం చేసుకోదలుచుకోలేదని ఖచ్చితంగా చెప్పేసింది.
ఆ రెండో రోజు ఆఫీసు నుంచి ఇల్లు చేరుకునేసరికి ఊహించినట్లుగానే అత్తయ్య, రమణ తన కోసం ఎదురుచూస్తూ కనిపించారు. మావయ్య రాలేదా? అడిగింది తను అత్తయ్యను. లేదమ్మా, పొలం పనులు ఆగిపోతాయని తను రాలేదు. పెళ్లివాళ్ల బస్సులో మేమిద్దరం వచ్చాం అందావిడ. పెళ్ళెప్పుడు? మధ్యాహ్నం అయిపోయింది. రేపొద్దున్నే మళ్ళీ బస్సు బయలుదేరుతుంది. ఈ రాత్రి ఇక్కడ ఉందామని ఇటొచ్చేసాం. సీత స్నానం ముగించి రమణతో పాటు డాబా మీద కూర్చుంది. నువ్వు చాలా మారిపోయావు సీత అన్నాడతను ఆమె వంకే తదేకంగా చూస్తూ. సీత నవ్వింది. అంటే బొగ్గు మీద ఆ పుట్టుమచ్చ లేకపోతే నేనసలు గుర్తుపట్టేవాణ్ణే కాదు నవ్వుతూ అన్నాడతను. సీత ఏమీ మాట్లాడలేదు. అసలు మేమిప్పుడిక్కడికి రావడానికి కారణమేంటో తెలుసా? అడిగాడతను. పెళ్ళికొచ్చామన్నారుగా. అఫ్కోర్స్ అది సరేననుకో, కానీ అంతకంటే ముఖ్యమైంది ఏంటంటే మన పెళ్లి విషయం నిర్ణయించడానికని. సీతకేం మాట్లాడాలో తెలియలేదు. అతను ఆ విషయం వదిలేస్తే బావుండనిపించింది. భోజనాలు ముగిశాక వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డారు వాళ్ళు. వచ్చే నెలలోనే వివాహం చెయ్యాలనుకుంటున్నారట వాళ్ళు అంది తల్లి తన దగ్గరకొచ్చి రహస్యంగా. ఎవరికి? ఆశ్చర్యంగా అడిగింది తను. అదే రమణకి. చేసేమను అర్థం చేసుకుంటూ అంది. మరి నీ అభిప్రాయం కోసమే వాళ్ళింత దూరం వచ్చారట. నేను అదివరకే నీకు చెప్పాను కదా నాకిష్టం లేదని. ఎందుకని అడిగితే నేనేం చెప్పను సంకోచంగా అంది జానకమ్మ. ఇష్టం లేకపోవడానికి కారణాలేముంటాయి? కాసేపు అక్కడే తచ్చట్లాడి బయటకు నడిచి వాళ్ళకి విషయం చెప్పేసింది జానకమ్మ. పోనీలే పదమ్మా, నాకు సీతం చేసుకోవడం ఇష్టం లేదు అంటూ రమణ అనడం సీతకు వినబడుతూనే ఉంది. వాళ్ళు వెళ్ళిపోయాక సీత గుండెల మీద నుంచి పెద్ద బరువు దిగిపోయినట్లు ఫీల్ అయింది. మర్నాడు ఆమె ఆఫీస్ నుంచి బయటపడేసరికి బాగా ఆలస్యమైపోయింది. దాంతో అబిడ్స్ బస్సు వెళ్ళిపోయింది. సీతకు చిరాకు కలిగింది. ఇప్పుడు మూడు బస్సుల్లో ప్రయాణం చేస్తేనే గాని ఇల్లు రాదు. ప్రకాష్ ఉన్నట్లయితే హాయిగా మోటార్ సైకిల్ మీద వెళ్ళిపోయేది. బస్టాప్ దగ్గర అసహనంగా ఎదురుచూస్తూ నిలబడిందామె. మరి కొద్దిసేపటి తర్వాత ఓ బస్సు వచ్చి ఆగిందక్కడ. పర్వాలేదు, నాంపల్లి వరకు ఇందులో వెళ్ళొచ్చు. అక్కడి నుంచి ఇల్లు చేరుకోవడం పెద్ద సమస్య ఏమీ కాదు. నాంపల్లి చేరుకునేసరికి బాగా చీకటి పడిపోయింది. బస్సు దిగి అబిడ్స్ రోడ్డు వైపు నడవసాగిందామె. రోడ్డంతా దీపాలతో పట్టపగల్లా కనబడుతోంది. రోడ్డు పక్కనే ఉన్న పెద్ద పుస్తకాల షాపు వైపు చూసిందామె. అప్పుడే షాపులో నుంచి బయటకు వస్తున్న అతనిని చూసి టక్కున నిలబడిపోయిందామె. అతన్ని ఎక్కడో చూసింది తను. తనకు బాగా పరిచయమున్న మనిషి. ఎవరై ఉంటాడతను? రెండడుగులు వేసి మళ్ళీ వెనక్కు తిరిగి చూసిందామె. అతను చిరునవ్వు నవ్వాడు. సీత కంగారు పడిపోయింది. తన ప్రవర్తనను అతను మరో రకంగా భావించడం లేదు కదా. అతను త్వర త్వరగా అడుగులు వేసుకుంటూ తన వైపే రావడం గమనించేసరికి ఆమె గుండెలు వేగంగా కొట్టుకోసాగాయి.
అతను తనకు తెలిసిన వ్యక్తే, అంతవరకు నిజమే. కానీ ఎవరో ఎంత ఆలోచించినా గుర్తుకు రావడం లేదు. ఇప్పుడు అతను పలకరిస్తే ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి? నమస్తే దగ్గరకొచ్చి చిరునవ్వుతో అన్నాడతను. నమస్తే తడబడుతూ అంది సీత. మీరా కాదా అని అనుమానం, దగ్గరకొచ్చాక గాని మీరేనని నమ్మకం ఏర్పడలేదు అన్నాడతను. సీత చిన్నగా నవ్వింది. అతనికి తనకి మంచి పరిచయం ఉంది, చనువు ఉంది. కానీ అతని వివరాలు మాత్రం ఇంకా గుర్తు రావడం లేదు. ఇంతకు మీరిప్పుడు ఎక్కడ ఉంటున్నారు? అడిగాడతను. నాకిక్కడ జాబ్ వచ్చి ఐదేళ్లయింది. ఐదేళ్ల నుంచి ఇక్కడే ఉంటున్నాం జవాబిచ్చింది సీత, ఇంకా అతని గురించి ఆలోచిస్తూ. ఓహో, అలాగైతే మేము కాకినాడ వదిలి వెళ్ళిన మూడేళ్లకే మీరు వచ్చేశారన్నమాట. చటుక్కున గుర్తుకొచ్చింది సీతకి. అతనెవరో కాదు, తన ప్రాణ స్నేహితురాలు సౌజన్య అన్నయ్య. ఆ విషయం గుర్తుకు రాగానే ఆనందం ఇనుమడించింది సీతకు. ఎన్నోసార్లు సౌజన్యను తలచుకుంది తను. ఆమె ఎక్కడుందో, ఏం చేస్తుందో, ఎప్పటికైనా మళ్ళీ తామిద్దరూ కలుసుకోగలరో లేదో ఎన్నో ఆలోచనలు. చివరికి ఇప్పుడు తనకు కావలసిన మనిషి దొరికారు. అతనిలో చాలా మార్పులొచ్చాయి. అది వరకు కాలేజీ కుర్రాడు రూపంలో చూసింది తను. ఇప్పుడు ఆ దశ దాటేశాడతను. అది వరకటి కంటే మరింత సుకుమారంగా కూడా కనబడుతున్నట్లు అనిపిస్తోంది. కళ్లకు తెల్లద్దాల కూలింగ్ గ్లాస్ పెట్టుకున్నాడు. అది వరకటి చిలిపితనం, చలాకీతనం, చొరవగా మాట్లాడడం, గట్టిగా నవ్వడం అవేమీ లేవు. ఇప్పుడు గంభీరంగానూ కొంచెం రిజర్వుడ్గానూ ఉన్నాడు. అతని మాటల్లో ఎంతో సభ్యత ఉట్టిపడుతోంది. తనకంటే కనీసం పదేళ్లు ఎక్కువ వయసు ఉంటుంది అతనికి. అంచేత జీవితంలో ముఖ్యమైన భాగం గడిచిపోయినట్లే లెక్క. ఇప్పుడు తన వయసు ఇరవై రెండేళ్లు మరి. అంటే అతనికి ముప్పై రెండేళ్లుంటాయి. ఇంకా ఎక్కువేమో కూడా. సౌజన్య ఇప్పుడు ఎక్కడుంది? ఆమెకి వివాహం అయిందా? అడిగింది సీత. అతని మొహం హఠాత్తుగా మేఘాలు కమ్ముకున్నట్లు వాడిపోయింది. పెదాల మీద చిరునవ్వు మాయమైపోయింది. సౌజన్య విషయం మీకు తెలీదా? అడిగాడతను. అతని గొంతులో ఓ విధమైన బాధ, ఆవేదన స్పష్టంగా తెలుస్తున్నాయి. సీత కలవరపడింది. ఏంటది? అడిగింది ఆదుర్దాగా. సౌజన్య చనిపోయి ఐదేళ్లయింది. సీత తల్లడిల్లిపోయింది. సౌజన్య చనిపోయిందా? అంది నిర్ఘాంతపోతూ. అవును సీత, ఇది జరిగి ఐదేళ్లవుతున్నా ఇంకా నాకేం నమ్మకం కలగడం లేదు. ఆ దుఃఖం నుంచి ఇంతవరకు ఎవరం కోలుకోలేకపోతున్నాం. మా అమ్మగారు ఆ దిగులుతో మంచం పట్టారు. నాన్నగారు సరే సరే చెల్లాయిని మరిచిపోవడానికి తాగుడు అలవాటు చేసుకున్నారు. ఏం చేసినా గాని సౌజన్యను మరిచిపోవడం సాధ్యమా? అలా అంటుంటే అతని కళ్ళ వెంబడ నీళ్లు తిరిగాయి. కళ్ళజోడు తీసి రుమాలతో కన్నీళ్లు తుడుచుకుని మళ్లీ పెట్టుకున్నాడతను.
సీతకు కూడా దుఃఖం పొంగుకొచ్చింది. సౌజన్య చనిపోవడమా? ఇంతకంటే దారుణం ఇంకేమైనా ఉంటుందా? ఇరవై ఏళ్లన్నా నిండకముందే ఏం మునిగిపోయిందని భగవంతుడు ఆమెను తీసుకుపోయినట్లు. ఎంత మంచి మనసు దాంది. తనంటే ఎంత ఇష్టం. సెవెంత్ నుంచి నైన్త్ క్లాస్ వరకు కలిసి చదువుకున్నారు. టెన్త్ చదువుతుండగా వారికి వైజాగ్ ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఆ తర్వాత తిరుపతి వెళ్లారు. అంతే, అక్కడితో ఆమెకు తనకు సంబంధాలు తెగిపోయాయి. ఆ తర్వాత ఎంత ప్రయత్నించినా వారి వివరాలు తెలియలేదు తనకి. ఇన్నేళ్లకు ఇప్పుడు ఈ ఘోరమైన వార్త వింటోంది. మనం కాసేపు ఎక్కడైనా కూర్చుని మాట్లాడుకుందాం పదండి. మిమ్మల్ని చూస్తుంటే నాకు మళ్ళీ మీరు, నేను, సౌజన్య కలిసి గడిపిన రోజులు గుర్తుకొస్తున్నాయి. కొద్ది క్షణాల తర్వాత నిట్టూర్చి అన్నాడతను. అతనితో పాటు నడవసాగింది సీత. రోడ్డు పక్కనే ఆపున్న కారు దగ్గరికి నడిచి ఫ్రంట్ డోర్ తెరిచి పట్టుకుని కూర్చోండి అన్నాడు సీతనుద్దేశించి. సీత ఆశ్చర్యపోతూ కారులో కూర్చుంది. అతను స్టీరింగ్ ముందు కూర్చున్నాడు. కారు నెమ్మదిగా రోడ్డు మధ్య నుంచి పోతోంది. అసలు సౌజన్య ఎలా చనిపోయింది? కుతూహలంగా అడిగిందామె. అతను కొద్ది క్షణాలు మాట్లాడలేకపోయాడు. విధిరాత అంటారే, అదే జరిగిందనుకోవాలి చెల్లై విషయంలో అన్నాడు విషాదంగా కాసేపటి తర్వాత. సౌజన్యకు వివాహం జరిగిన విషయం కూడా మీకు తెలియదు కదూ? అడిగాడతను. అవును అంది సీత. నాన్నగారి స్నేహితుడు కొడుకు ఒకతను బాంబేలో నావీ ఆఫీసర్గా పనిచేస్తుండేవాడు. అతను సౌజన్యం చూసి ఆమెనే పెళ్లాడతానని పట్టుబట్టి వివాహం చేసుకున్నాడు. ఎనిమిది నెలలైనా వైవాహిక జీవితం అనుభవించిందో లేదో కాన్పు కోసమని ముందే తీసుకొచ్చేసింది అమ్మ. నెలలు నిండిన రోజు నుంచి రెగ్యులర్గా డాక్టర్ చెకప్ జరుగుతూనే ఉంది. ఆమెకి ఎలాంటి అనారోగ్యమూ లేదు. పాపాయి బాగానే ఉందని డాక్టర్ చెప్తూనే ఉంది. కానీ తీరా నొప్పులొచ్చేసరికి ఏవేవో సమస్యలు తలెత్తాయి. పాపాయిని కన్న కొద్దిసేపటికే సౌజన్య చనిపోయింది. పాపం ఇద్దరు డాక్టర్లు ఆమెను బ్రతికించడానికి ఎన్నో తిప్పలు పడ్డారు. కానీ దేవుడి నిర్ణయాన్ని ఎవరు మాత్రం అడ్డుకోగలరు? కారు ట్రాఫిక్ లైట్స్ దగ్గర ఆగింది. సీత మనసంతా వికలమైంది. కారు కదిలింది మళ్ళీ. మీ ఇల్లెక్కడా? బంజారా హిల్స్. మిమ్మల్ని తీసుకువెళ్తానులేండి. అమ్మా నాన్న ఎంతో సంతోషిస్తారు మిమ్మల్ని చూస్తే. సీత కూడా సౌజన్య తల్లిదండ్రులను కలుసుకోవాలని, వారి దుఃఖంలో భాగం పంచుకోవాలని, ఓదార్చాలని ఉంది. కారు ఓ పెద్ద హోటల్ ఆవరణలో ఆగింది. ఇద్దరూ నిలబడ్డారు. పదండి కాఫీ తాగుదాం అన్నాడు లోపలకు నడుస్తూ. ఎయిర్ కండిషన్ రెస్టారెంట్లో కూర్చున్నారు. మీ ఇల్లెక్కడా? అడిగాడతను. సైదాబాద్. ఓహో. బేరడొచ్చి నిలబడ్డాడు. చక్రవర్తిని చూడగానే సెల్యూట్ చేశాడు చిరునవ్వుతో. రెండు ఫ్రూట్ సలాడ్ అన్నాడు చక్రవర్తి. అలాగే సార్, వడివడిగా నడుస్తూ అన్నాడు. సౌజన్య పోయాక మిమ్మల్ని చాలాసార్లు తలుచుకున్నాను నేను. ఒకరిద్దరు సౌజన్య స్నేహితురాళ్లను వాకప్ కూడా చేశాను, కానీ ఫలితం లేకపోయింది. సౌజన్యకి ప్రాణ స్నేహితురాలు మీరొక్కరే కదా అప్పుడు. అతని మాటలు వింటుంటే ఆనందం దుఃఖం రెండూ కలుగుతున్నాయి ఆమెకి.
బేరర్ ఫ్రూట్ సలాడ్ తెచ్చి వారి ముందుంచాడు. ఇద్దరూ తినడం ప్రారంభించారు. మరిప్పుడు ఆ పాపాయిని ఎవరు పెంచుకుంటున్నారు? అడిగింది సీత. మా ఇంట్లోనే ఉంది. దానికిప్పుడు నాలుగేళ్లు నిండాయి. ఎంతో ముద్దుగా కబుర్లు చెబుతుంది. అచ్చం సౌజన్య అనుకోండి. అన్నీ సౌజన్య పోలికలే. ఇక వెళదామా? అడిగాడతను. అంది సీత ఆలోచనల నుంచి బయటపడి. ఇద్దరూ బయటకొచ్చారు. కూర్చోండి, మిమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అన్నాడతను కారులో కూర్చుంటూ. మీకు శ్రమెందుకులేండి, నేను వెళ్ళిపోగలను. నోనో, కూర్చోండి, మీ ఇల్లు చూసినట్లు కూడా ఉంటుంది నాకు, బలవంతం చేస్తూ అన్నాడు. అతని పక్కనే కూర్చుంది సీత. ఐదు నిమిషాల్లో ఆమె ఇంటి ముందు ఆగింది కారు. అతనిని ఇంట్లోకి ఆహ్వానించడానికి కించపడిందామె. మా ఇల్లు చూస్తే కంగారు పడతారేమో అంది సిగ్గుపడుతూ. మీకో విషయం చెప్పమంటారా? నాకసలు అలాంటి తేడాలే లేవు. ఇల్లు, బట్టలు, ఆడంబరాలు వీటిని గమనించడమే అలవాట్లేదు. మనం గౌరవించాల్సింది మనిషిని గాని వాటిని కాదు. సీతకు అతని మాటలు పన్నీటి జల్లులు అనిపించాయి. అతని రూపంలాగానే మనసు కూడా ఎంత అందమైంది. జానకమ్మ బయటే నిలబడి సీత కోసం ఎదురు చూస్తోంది. చూసావా అమ్మ ఎవరొచ్చారో? మా ఫ్రెండ్ సౌజన్య లేదు, వాళ్ళ అన్నయ్య. రండి బాబు, కూర్చోండి. ఎప్పుడో ఒకసారి చూశాను మిమ్మల్ని, ఆనందంగా అందామె. అతను లోపలికొచ్చి కూర్చున్నాడు. సౌజన్య చనిపోయిందటమ్మా, బాధగా అంది సీత. అయ్యో, ఎప్పుడు? ఏం జబ్బు? ఐదేళ్లైందట పోయి. జబ్బేమీ లేదట, కానుపులో చనిపోయింది అంతే. అయ్యయ్యో, ఎంత ఘోరం జరిగిపోయింది, ఆవేదనతో అందామె. ఆమె కళ్ల ముందు సౌజన్య విగ్రహమే కనబడుతోంది. కొద్ది క్షణాలు నిశ్శబ్దంగా గడిచిపోయాయి. ఇంక నేను వెళతాను సీత, ఇంటి దగ్గర మా వాళ్ళు ఎదురు చూస్తుంటారు, లేచి నిలబడుతూ అన్నాడతను. సీత ఆలోచనలో పడింది. ఎవరితని వాళ్ళు? భార్య, పిల్లలా? అతనికి వివాహమైందా? అయ్యుంటుంది. ఈ వయసు వరకు వివాహం చేసుకోకుండా ఎవరుంటారు? ఉండు నాయనా, కొంచెం కాఫీ ఇస్తాను. వద్దండి, ఇప్పుడే నేను సీత హోటల్లో తాగొచ్చాం. అతను బయటకు నడిచాడు. సీత అతనితో పాటు మెట్లు దిగి కారు వరకు నడిచింది. మరి మీరు మా ఇంటికి ఎప్పుడొస్తారు? చెప్పాను కదా, మిమ్మల్ని చూస్తే అమ్మా నాన్న ఎంతో సంతోషపడతారు. తరచుగా వస్తూ ఉంటే మీకెంతో రుణపడతాను. ఆమె కళ్ళల్లోకి అభిమానంతో చూస్తూ అన్నాడతను. మీ ఇష్టం. ఎల్లుండి ఆదివారం అయితే నేను ఖాళీగానే ఉంటాను. మీ అడ్రస్ ఇస్తే ఇంటికి రాగలననుకుంటాను. వద్దు, మీకంత శ్రమ ఇవ్వడం ఇష్టం లేదు. ఆదివారం ఉదయం నేనే మీ ఇంటికొచ్చి తీసుకువెళతాను, సరేనా? మీ ఇష్టం. మరి నేనింక వెళతాను, స్టీరింగ్ ముందు కూర్చుంటూ అన్నాడతను. కారు వెళ్ళిపోయింది. సీత ఇంట్లోకొచ్చేసింది. ఆ రాత్రంతా ఆమె సౌజన్య గురించే ఆలోచిస్తూ ఉండిపోయింది.
తామిద్దరి పరిచయం, ఇద్దరూ సినిమాలకు వెళ్లడం, సెలవుల్లో రోజుల తరబడి కబుర్లు చెప్పుకుంటూ గడపడం, అప్పుడప్పుడు వైజాగ్ నుంచి సెలవులకొచ్చే ఆమె అన్నయ్య చక్రవర్తితో పేకాటాడడం, ఇద్దరూ ఏకమై అతనిని హేళన చేయడం, ఆటలు పట్టించడం, ఎంత అద్భుతమైన రోజులవి. తన జీవితంలో మరిచిపోలేని ఆనందాన్ని సౌజన్య స్నేహంలో పొందింది తను. మరిప్పుడు ఆ సౌజన్య సౌజన్య తల్లికి తనంటే ఎంత అభిమానం. మర్నాడు ఉదయం లేచేసరికల్లా ప్రకాష్ కనిపించాడామెకి. గుడ్ మార్నింగ్ అన్నాడు ఆమెను చూసి చిరునవ్వుతో. సీత ఆనందంతో ఉకిరిబిక్కిరైంది. ఎప్పుడొచ్చారు? తెల్లవారుజామునే చేరుకున్నాను. మీరు ఎప్పుడు నిద్రలేస్తారా అని ఇక్కడే కాలుగాలిన పిల్లిలా తిరుగుతున్నాను. మీరింకా ఇవాళ సాయంత్రానికి చేరుకుంటారేమో అనుకుంటున్నాను. అయ్యో, ఆ ప్రోగ్రాం రద్దయిపోయింది. నిజానికి అసలు నేను హైదరాబాద్ వచ్చేంత సమయం లేదు. ఎందుకంటే రేపు ఉదయం మళ్ళీ టూర్లో బయలుదేరుతున్నాను. ఒక్కరోజు కోసం హైదరాబాద్ ఎందుకు అంటూ మా బాస్ ఆశ్చర్యంగా అడిగాడు. మీకు తెలీదండి, హైదరాబాద్లో ఇప్పుడు నా ప్రాణాలున్నాయి. ఓసారి వాటిని చూసి తిరిగి వచ్చేస్తానని చెప్పి వచ్చేశాను నవ్వుతూ అన్నాడతను. అంటే రేపు మళ్ళీ వెళ్ళిపోతావా? నిరుత్సాహంగా అడిగింది సీత. అవును డార్లింగ్, జీవితంలో పైకి రావాలంటే బోల్డు కష్టపడాలని మా ఫ్రెండ్ ఎవరో అంటుండేవాడు. అఫ్కోర్స్ వాడెప్పుడూ కష్టాలు పడలేదనుకో, అందుకని కష్టపడి పైకి రాదలుచుకున్నాను. అప్పుడు గాని మా రాణిగారిని సుఖపెట్టలేను. అది సరేగాని ఇవాళ నువ్వు ఆఫీసుకు సెలవు పెట్టేయకూడదు అడిగాడతను. ఎందుకు? మనం ఆనందంగా టైం పాస్ చేసుకోవడానికి. కేవలం నీకోసం అంత దూరం నుంచి వచ్చానన్న జాలైనా లేదా? సీత నవ్వేసింది. సరే, నీ ఇష్టం. Thank you thank you. మరింక త్వరగా రెడీ అవ్వాలి, చాలా బిజీ ప్రోగ్రాం ఉంది మనకు. అతను వెళ్ళిపోయాడు. సీత ఇంట్లోకొచ్చింది. త్వరగా పనులన్నీ ముగించుకుని ముస్తాబైపోయిందామె. అప్పటికే అతను రెండు మూడు సార్లు ఏదో వంకతో తొంగి చూసి వెళ్ళాడు తన కోసం. తను బయలుదేరిన కొద్దిసేపటికే అతను వెంటొచ్చాడు మోటార్ సైకిల్ మీద. వెనక కూర్చుంది తను. రోడ్డు ఎంతో రద్దీగా ఉన్నా అతి వేగంగా మోటార్ సైకిల్ని నడుపుతున్నాడతను. సినిమా హాల్ ముందు ఆపాడు. ఇద్దరూ సినిమా హాల్ వైపు నడిచారు. ఏం సినిమా ఇక్కడ? అడిగింది సీత. చాలా పాత బోరు సినిమా. మరి దీనికెందుకు? అవునోయ్, ప్రేమికులెప్పుడూ ఇలాంటి సినిమాలకే వెళ్ళాలి. లేకపోతే వారి అమూల్యమైన కాలమంతా సినిమా చూడడంలోనే గడిచిపోతుంది. అసలు మనలాంటి వాళ్ళ కోసమే చెత్త సినిమాలు నిర్మిస్తారు నవ్వుతూ అన్నాడతను. హాలంతా ఖాళీగా ఉంది. అక్కడక్కడ ఒకరిద్దరు కూర్చునున్నారు. ఓ పక్కగా కూర్చున్నారు ఇద్దరు. అతను ఏవేవో కబుర్లు చెప్తున్నాడు. టూర్లో జరిగిన విశేషాలు, సరదాలు అన్నీ ఆసక్తిగా వింటోంది సీత. సినిమా మొదలైంది. ఇద్దరూ ఏవేవో మాట్లాడుతూనే ఉన్నారు. ఇంటర్వెల్ ఎప్పుడైంది కూడా తెలియదు వారికి. సినిమా ముగిశాక అందరూ లేచి బయటికెళ్ళిపోతుంటే స్పృహలోకొచ్చారు.
ఇప్పుడెక్కడికి? బయటకొస్తూ అడిగింది సీత. ముందు మనం భోంచెయ్యాలి, ఆ తర్వాత గండిపేట వెళదాం అన్నాడతను మోటార్ సైకిల్ మీద కూర్చుంటూ. గండిపేట చేరుకునేసరికి మధ్యాహ్నం మూడైపోయింది. ఇద్దరూ ఓ మూలకు నడిచి పూల మొక్కల మధ్య కూర్చున్నారు. సీతను తన మీదకు లాక్కుని గాఢంగా ఆమె పేదాలను చుంబించాడతను. ప్లీజ్ అలా చేయకు బ్రతిమాలుతూ అంది సీత. ఎందుకని? చిలిపిగా చూస్తూ అడిగాడతను. ఎందుకో నీకు తెలీదా? అలాగైతే నాకు తెలీదు నవ్వుతూ అందామె. తెలియనప్పుడు అభ్యంతరం చెప్పకూడదు మళ్ళీ ఆమెను కౌగిట్లో బిగిస్తూ అన్నాడతను. అతని కౌగిలి ఆమెను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. అతని పెదాల నుంచి విద్యుత్ ప్రవహిస్తున్నట్లుంది. ఒక్క ఉదుటున అతన్ని తోసేసి లేచి నిలబడింది సీత. అతను పూర్తిగా వెనక్కు పడిపోయాడు. ఏంటి అన్నాడు ఆశ్చర్యంగా. వద్దు, నాకు పిచ్చెక్కించకు దీనంగా అందామె. సరే సరే, నిన్ను ముట్టుకోలే, రా ఇలా కూర్చో అనునయంగా ఆమె చెయ్యందుకుని లాగాడతను. అతనికి కొద్ది దూరంలో కూర్చుంది సీత. కొద్దిసేపు ఆమె వంకే చూస్తూ గడిపాడతను. సీతకు నవ్వొచ్చేసింది. ఇది అన్యాయం సీత, అందమైన వస్తువు ముందు పెట్టి బుద్ధిమంతుల్లా చూస్తూ కూర్చోమంటే ఎలా? కోపం నటిస్తూ అన్నాడతను. ఆ వస్తువు నీదైనప్పుడు ఇంకా అంత ఆశెందుకు? ఆమె చూపులు కవ్విస్తున్నాయి అతన్ని. కానీ ఇంకా నా స్వంతం చేసుకోలేదుగా అతను నవ్వాడు. అప్పుడే కాదు సీత, మన పెళ్లి జరిగేలోగా నేను సాధించాల్సినవి చాలా ఉన్నాయి. ఏంటో అవి? నవ్వుతూ అడిగిందామె. నేను పడే శ్రమను గుర్తించగల ఉద్యోగం సంపాదించాలి, బోల్డు డబ్బు సంపాదించాలి. అప్పుడు గాని నాకు మనశ్శాంతి ఉండదు. అప్పుడే మనం జీవితాన్ని అనుభవించగలం. కానీ నీ కోరికలు తీరేసరికి మనం ముసలాళ్ళమైపోము అతను నవ్వేశాడు. ఇవి గొంతెమ్మ కోరికలు కాదు సీత, వీటి వెనక బ్యాక్గ్రౌండ్ ఉంది. మా ఫ్రెండ్ ఒకతను పెద్ద ఇంజనీరింగ్ ఇండస్ట్రీ పెడుతున్నాడు. అప్పుడు నేనే ఆ ఇండస్ట్రీకి ఇన్ఛార్జినవుతాను. ఎప్పటికవుతుందది? ఆసక్తిగా అడిగింది సీత. ఇంకొక సంవత్సరం అంతే. పోనీ అంతవరకు మనిద్దరి జీతంతో సరిపెట్టుకోలేము. అతను ఓ నిమిషం నిశ్శబ్దంగా ఉండిపోయాడు. నీ దగ్గర దాచడం ఎందుకు? నీకు నా మనసులోని విషయం చెప్పేస్తాను సీత. నా ఆలోచన నువ్వు హర్షించగలవో లేదో నాకు తెలీదు. కానీ అది నా మనసులో బలంగా నాటుకుపోయింది. నాలో చీము నెత్తురు ఉన్నాయి. నా భార్యను నేను మరొకరి అదుపాజ్ఞంలో ఉంచడం నాకు చేతకాని పని ఆవేశంగా అన్నాడతను. సీత మాట్లాడలేదు. అతని ఆలోచనలు ఆమెకు ఆశ్చర్యం కలిగించాయి. ఉద్యోగరీత్యా అధికారిని సార్ అన్నంత మాత్రాన నష్టమేమిటి? ఎంతమంది వివాహితులైన స్త్రీలు తమ ఆఫీసులో పనిచేయడం లేదు. మరి వారందరి భర్తలు ఎలా సహిస్తున్నారు? అతని కోరిక ప్రకారం తను ఉద్యోగం మానివేయగలదా? ఈ పరిస్థితి తనెప్పుడూ ఆలోచించలేదే. ఉద్యోగం ఉంటే తనకు గొప్ప రక్షణ. తన జీవితం ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా తనకది మనోధైర్యం కలిగిస్తుంది. అదిగాక తను ఒంటరిది కాదు, తన మీద ఆధారపడ్డ తల్లుంది. తనకు వివాహమైన తల్లి బాధ్యత తన మీదే ఉంటుంది. ఆమె జీవితం తన దగ్గర గడిచిపోవలసిందే. అలాంటప్పుడు ఉన్న ఉద్యోగాన్ని వదులుకోవడం ఏమంత వివేకమైన పని?
ఏంటి సీత ఆలోచిస్తున్నావు? ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకుని నిమురుతూ అడిగాడతను. ఏం లేదు, అబద్ధం ఆడేసిందామె. ఇప్పుడే ఆ విషయం గురించి చర్చించుకోవడం తనకిష్టం లేదు. నెమ్మదిగా తను అనుకుంటున్న విషయాలన్నీ అతనికి తెలియజేయాలి. అతని ఆలోచనలు కూడా తన ఆలోచన విధంలోకి మార్చాలి. లేదా ఇద్దరూ రాజీకొచ్చి మరో మార్గం ఆలోచించాలి. మనసుల్లో అభిప్రాయ భేదాలు ఏర్పడనేకూడదు. వివాహం ఇద్దరూ అన్ని విధాలుగా ఒకటవడానికే రూపొందించబడింది. మరి కాసేపు కూర్చుని అక్కడి నుంచి బయలుదేరారు. ఇల్లు చేరుకునేసరికి పొద్దుగూకిపోయింది.